హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క మీకోసం ఇంకొక వెరైటీ ఐటెంతో వచ్చిందనమాట. వెరైటీలో అట్లాంటి ఇట్లాంటిది కాదనమాట. నేనైతే ఫస్ట్ టైం చూడటం, అసలు ఏది పువ్వు అనేది చూడటం నేను ఫస్ట్ టైం అనమాట. ఏంటి పువ్వు అంటే ఈ పూలు కాదండి, మునగ పువ్వు అనమాట. అయితే మనకి అన్ని హెల్తీగా చేసి పెట్టేది ఎవరు? జమునాయే. జమున మళ్ళీ మన దగ్గరికి వచ్చిందనమాట. అయితే జమున పిలిచేద్దామా? హాయ్ జమున, వచ్చేసాయి.
Hi madam.
Hi, ఎలా ఉన్నావు?
బాగున్నానండి.
అయితే నీ ఫుడ్ బాగా తినేసి వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు, అన్ని హెల్తీగా చెబుతున్నావు.
హ్మ్. హ్మ్.
ఇంతకీ నేనేదో పువ్వు అని చెప్పాను, అసలు ఏంటి నువ్వు చేసే వంట ఏంటి ఒకసారి చెప్పు.
హ్మ్. మునగ పువ్వు పకోడీ అండి. మునగ పువ్వులతో పకోడీలనమాట. చాలా పకోడీ.
మునగ పువ్వుతో పకోడీ.
చాలా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే, అంటే అది దేనికి ఉపయోగం అని చెప్పావు కదా.
హ్మ్. థైరాయిడ్‌కి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే
థైరాయిడ్ కంట్రోల్‌కి రావాలంటే వారానికి ఒకసారి తిన్నా, మీకు వీలుని బట్టి వారానికి తింటే వారానికి ఒకసారి తింటే బాగా కంట్రోల్‌కొస్తుంది.
ఓకే, అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, అది ఎలా చేస్తుంది ఏంటి? కానీ ఇంకొక విషయం చెప్పాలండి మీకు. తనేమో చాలా ఇంట్రెస్ట్గా మేడం మీతో అంటే మీ చంటక్క కబుర్లో నేను కూడా ఒక్కసారి వస్తా ప్లీజ్ అని అంటే, ఓకే నీకు వచ్చిన వంట ఏదో ఒకటి చెయ్యి అన్నాను. ఆ మొక్కజొన్న గింజలతో పకోడీ నాకు చాలా బాగా వచ్చు అంది. సరే తెల్లారి మళ్ళీ చేసి మేడం ఇంకొక వెరైటీ అంది. ఏంటి అన్న అంటే, ఆ రోజు వర్షం పడి గాలి కూడా వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న మునక్కాయ చెట్టు కింద పడిపోయిందంట. అప్పుడు పూలు ఉన్నాయంట ఆ చెట్టుకి. వెంటనే ములక్కాయ పూలతో కూడా పకోడీయే కదా అన్నావు.
హ్మ్. అవును. మునగ పువ్వులతో
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
మునగ పూలతో అంటే మునక్కాయ పూలు అనొచ్చు కదా, మునక్కాయ పూలతో మీకు ఒక వెరైటీ చేసి చూపిస్తా అంటే అసలు నేను నిజంగా ఎంత షాక్ అయ్యానంటే, వీడియో గురించి చెప్పట్లే, నిజంగానే షాక్ అయ్యా అట్లా అనమాట.
పకోడీ. హ్మ్. పకోడీ.
అందుకనే నాకు చాలా ఆనందం అనిపించి వెంటనే వచ్చేసే జమున అన్నాను. తను వచ్చింది, ఎలా చేస్తుంది ఏంటి వెళ్ళిపోదాం పదండి.
చూద్దాం.
జమున ఏమేం కావాలి?
చెప్పండి. మునగ పువ్వులండి.
మునగ పువ్వులు.
హ్మ్.
ఓకే,
కొద్దిగా మినప్పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం వరిపిండి, నూనె.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇవన్నీ కలుపుకోవాలి.
ఇందులో కలిపేయటమేనా?
కలిపేయండి.
కలిపేసేయి మరి. అయితే ఇది ఇదేంటన్నావు?
మినప్పిండి
మినపిండి అంటే అచ్చంగా మినపప్పు నానబెట్టుకుని రుబ్బావు, అదే గారి పిండినే కొంచెం కొంచెం మెత్తగా, అంతేగా.
రుబ్బింది. కొంచెం హ్మ్.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కున్నది.
హ్మ్. తగినంత సాల్ట్.
జీలకర్ర.
కొంచెం తగిన కలుపుకున్నాక కావాలంటే కొంచెం వేసుకోండి.
ఓకే. దీనిలో నీళ్ళు పోసుకోవాలా?
నీళ్ళు ఏం పోయకూడదు. ఆల్రెడీ మినప్పిండి వేసాం కదండి, ఆ చెమ్మ ఉంది.
ఓహో, సరిపోద్ది. అది పక్కన పెట్టాలా?
ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
ఓహో, అంటే ఏంటి నీరు కారుద్దానా లేకపోతే ఏంటి అసలు ఎందుకు?
కొంచెం వరిపిండి నానడానికి.
ఓహో.
వరిపిండి వేసాం కదా, వరిపిండి వేసిన వెంటనే వేస్తే కొంచెం పేలుతాయి. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు నానబెట్టుకుని మనం నూనె వేడి అయ్యేలోపు సరే.
ఆహా. జమున నూనె కాగిపోయింది. ఏంటో జమున మునగ పువ్వుతో పకోడీ అంట. అసలు మునగ పువ్వే నేను చూడలేదు, పైగా మళ్ళీ హెల్తీ అంట. అది ఏం చేస్తుందో ఏంటో బాబాయ్. నేను ఈ లోపల జమున తీసుకొచ్చే లోపల నేను కొంచెం శ్వాస తీసుకుంటా, ఎందుకంటే కొత్త ఐటెం తినేటప్పుడు కొంచెం ధైర్యం రావాలి కదా. నేను కొంచెం శ్వాస తీసుకుంటాను. ఏంటి అబ్బా మంచి వాసన వస్తుంది. ఏంటి ఈ జమున ఏదో మంచిగానే చేస్తుంది.
ఆగండి, ఇంకా తీసుకొచ్చేసాను.
ఓ నేను తీసుకొచ్చి నా దగ్గర పెట్టేసావా?
వాసన మీరు మెడిటేషన్ చేసేలోపు ఇది రెడీ అయింది.
రెడీ అయిపోయిందా? అసలు ఈ వాసనకి నాకు మెడిటేషన్ గడుచుట్లేదు, మంచి ఆకలి అవుతుంది నాకు పొట్టలో.
మునగ పువ్వు పకోడీ వాసన చూస్తున్నారు.
అయితేనే ఈ మునగ పువ్వు కానీ నిజంగా పువ్వుని పువ్వులానే చేసిందండి చక్కగా.
మునగ పువ్వు పకోడీ.
చాలా బాగా చేసావు. అంటే షేప్ గురించి చెబుతున్నా నేను, సేమ్ ఆ పువ్వు షేప్లో ఉంది అని చెబుతున్నాను. అసలు వాళ్ళు అనుకుంటారు నాకు దిష్టి పెడుతున్నారు అందుకనే ఇలా చిక్కిపోతున్నాను. చూసావా, మొన్నే 60 కేజీల నుంచి 70 కేజీలు అయ్యా జమున చిక్కిపోయి. బాగుంది. కానీ నేను పువ్వు చేదుగా అట్లా ఏమైనా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఏం లేదు.
లేదు, చాలా బాగుంది,
దగ్గర ఎంత దూరం ఉన్నావు.
చాలా బాగుంది.
చాలా బావుంటది.
మీరు అంతకుముందు చేసుకునేవాళ్ళ?
ఆ! చేసుకునేవాళ్ళం.
అసలైనా నువ్వు ఆరోగ్య సూత్రాలు బాగానే అప్పటి నుంచే పాటించేదాన్ని కదా.
పాటించేది. ఆ!
యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు, అంటే యూట్యూబ్ ఇంత హైలైట్ కాకముందు నుంచే తను ఇవన్నీ చేసేదన్నమాట. అందుకని తన మీద నాకు బాగా నమ్మకం. చాలా బాగుంది. ఇడ్లీ పిండి చూడు, ఆ టేస్ట్ బాగుంది. మినపిండి అన్నవే, ఆ టేస్ట్ బాగా తగులుతుంది.
హ్మ్. హ్మ్. తగ్గుతుంది.
Thanks Jamuna, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూపించి నాకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు thank you Jamuna.
అంటే మునగ పువ్వులతో చేసింది ఏంటంటే మెయిన్‌గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందనమాట. థైరాయిడ్ ఉన్నవాళ్ళు వారానికి ఒకసారి తింటే థైరాయిడ్ కంట్రోల్‌కొచ్చేస్తది. ఆయుర్వేదంలో ఉన్న చిట్కా అనమాట.
అంటే ఎట్టాగైనా సరే కూరైనా చేసుకోవచ్చా?
కూరైనా చేసుకోవచ్చు, పకోడీలైనా చేసుకోవచ్చు.
ఎట్టైనా కానీ మునగ పువ్వు తింటే కనుక వారానికి ఒక్కసారి థైరాయిడ్, అంటే ఏ థైరాయిడ్ అన్నా, అంటే కొంచెం సన్నగా అయ్యేది కంట్రోల్ అవుతుందంటండి.
పకోడీలైతే బాగా తింటారు. ఆ! ఏ థైరాయిడ్ అయినా కంట్రోల్‌కొస్తది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. పువ్వు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొని చక్కగా మీరు కూడా మీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకొని పువ్వు తింటాం మెయిన్ మనకు కావాల్సింది. అయితే ఓకేనా, మరి బై బై చెప్పేద్దామా?
హ్మ్. ఓకే.
అయితే జమునకు ఒక కామెంట్ పెట్టండి, నాకు మాత్రం లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.
Bye bye.